సర్వమానవ సమానత్వం అనేది బుద్ధుని సందేశాల్లో అతి ముఖ్యమైనది. ఆయన సిద్ధాంతంలో సమాజంలో ఎవరికీ ప్రత్యేకమైన వెసులుబాటు ఉండకూడదు, స్త్రీ పురుషుల హక్కుల్లో వ్యత్యాసము ఉండకూడదు. ఆధ్యాత్మిక జ్ఞాన సముపార్జన విషయంలో కూడా స్త్రీ పురుషులకు సమాన అవకాశాలు ఉండాలని బుద్ధుడు ప్రబోధించాడు. బ్రాహ్మణులకు ఇతర కులాలకు మధ్య ఉన్న వ్యత్యాసాలను ఆయన రూపుమాపాడు. ఉన్నత లక్ష్యాలను సాధించడానికి సమాజంలోని అతి క్రింది స్థాయి వారు కూడా అర్హులేనని ఆయన ప్రతిపాదించాడు. ఆ విధంగా ఆయన మోక్షద్వార ప్రవేశాన్ని సర్వులకు సుగమం చేశారు. బుద్ధుడు నిర్యాణ సమయంలో తన శిష్యుడొకడు రోదిస్తూ ఉండడాన్ని గమనించి అతనికి ఇలా బోధిస్తాడు. నా బోధనల ఫలితం ఇదేనా? ఈ కృత్రిమ బంధాల నుండి బయటపడు, నా మీద ఆధారపడవద్దు. బుద్ధుడంటే ఓ వ్యక్తి కాదు, జ్ఞానావిష్కరణకు అతడొక ప్రతీక. నీ ముక్తి కొరకై నీ ఉద్యమించు అని బుద్ధుడు బోధించాడు. బుద్ధుడు తన నిర్యాణ దశలో కూడా తనకు ఒక ప్రత్యేకతను వాంఛించలేదు. అందుకే ఆయనంటే నాకు అమిత పూజ్యభావం.